వెంకటరెడ్డి గారు, శ్రీ బాలగౌడ్ గారు, అదేవిధంగా పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు శ్రీ శివప్రసాద్ సార్ గారు, అదేవిధంగా నాతోటి సహచర గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు యువకులు, విద్యావంతులు, అనేక యువజన సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘం, భగత్ సింగ్ యువ యువజన సంఘం కార్యకర్తలు, యువకులు, మరి ఇక్కడికి చేసినటువంటి అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరినీ ఈ కార్యక్రమానికి మనసారా ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రోజు స్వాతంత్రాన్ని సాధించినప్పటికీ ఎన్నో పోరాటాలు చేసి భారతదేశం ఔన్నత్యాన్ని, ఐకమత్యతను చాటినటువంటి అనేక మంది భారతీయులు స్వాతంత్ర సంగ్రామంలో పోరాడినటువంటి విషయాలన్నీ మనకు తెలుసు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు రోజు.
చాలామంది ఉన్నారన్నారు. ఇంకా మరి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ విద్యావంతులు కావాలని అని అనుకుంటే మనం మంచిగా చదువుకొని, మరి సారు ఇప్పుడు చెప్పాడు పాఠశాలకు మంచి పేరుందని. ఇప్పుడు పదో తరగతి చదివే విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకోవడం కాదు, టెన్ టెన్ పర్సెంట్ జిఏ ఏమంటారుగా, టెన్ బై టెన్ జిఏ తీసుకొని వచ్చేది ఎక్కువ శాతం అది తీసుకొని వస్తే వాళ్ళందరికీ ఏంటంటే ఎవరు ఎంతమంది అయినా సరే మనిషి ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి వెయ్యి రూపాయలు నేను వాళ్ళకు ప్రోత్సాహ బహుమతి ఇస్తున్నా అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి మీరు నాతో పోటీపడి మీరు ఎంతమంది ఎన్ని పైసలు ఖర్చు పెట్టిస్తారో చూస్తాను. అది రెండోది, మరి మనం మంచి చదువు చదివి మంచిగా మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి.
అదేవిధంగా మన అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ రాములమ్మ చిన్నమ్మ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు, గ్రామ యువకులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం మనం ఆగస్టు పదిహేను, అదేవిధంగా జనవరి ట్వంటీ సిక్స్ జనవరి జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జరుపుకునే పండుగ ఇది. కానీ ఇప్పుడు మనం చిన్న స్కూల్లో చూసినాం, అంగన్వాడి కాడ చూసినాం, గ్రామ పంచాయతీ దగ్గర చూసినాం. ఆడ కనీసం ఇప్పుడు మన మహాత్మా గాంధీ పటం కావచ్చు, అంబేద్కర్ పటం కావచ్చు, అసలు ఎప్పుడో పాత పాత పటాలు తీసుకొచ్చి ఆడ పెట్టి ఏదో మామూలుగా ఏదో ఆనవాయితీగా ఏదో జరుగుతుంది అనుకుంటారు. ఇది మనం ఎంతో ఆ రోజు ఎంతోమంది త్యాగ త్యాగం వల్ల మనకు స్వతంత్రం వచ్చింది. కానీ మనం ఈరోజు ఎంతవరకు మనము వాళ్ళను స్మరించుకుంటున్నాం, అది ఒకసారి ఆలోచన చేయాలి. కనీసం వాళ్ళకు దండ వేసే పరిస్థితి కూడా లేదంటే మనం ఏ రకంగా వాళ్ళకు గౌరవిస్తున్నాం అనేది ఆలోచన చేయాలి. అదేవిధంగా మన పాఠశాల విషయానికి వస్తే ఇంతకుముందు వెంకట బాబు అన్నారు, టెన్ బై టెన్ వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి టెన్ బై టెన్ వచ్చిన వారికి వెయ్యి నూట పదహారులు అన్నారు. నేను కూడా ప్రతి ఒక్కరికి రెండు వేల పదహారులు చొప్పున ప్రతి ఒక్కరికి ఇస్తా అని చెప్పి ఎంతమందికి వచ్చినా సరే అంతమందికి రెండు వేల పదహారులు ఇస్తా. అదేవిధంగా ఇంకా మా గ్రామంలో యూత్ యువకులు ఉన్నారు, గ్రామ పెద్దలు ఉన్నారు, వారు కూడా వారి వాళ్ళు వాళ్ళు కూడా వారికి.
యువజన సంఘాలందరికీ కూడా నా శుభాభివందనాలు.
మన దాంట్లో వంట చేస్తుంది భార్య. పేరు ప్రశాంత్.
మేము ఇక ఇంతకుముందు సార్ చెప్పిండ్రు, పెద్ద మనుషులు చెప్పారు.
ఆమె భార్యతోనే
మా భగత్ సింగ్ యువజన సంఘం తరపున కూడా టెన్త్ క్లాస్లో ఫస్ట్ మార్కులు వచ్చిన వారికి ఐదు వేల పదహారులు, సెకండ్ ప్రైజ్ వచ్చిన వారికి మూడు వేల పదహారులు అందజేస్తాము అని మా భగత్ సింగ్ యువజన సంఘం తరపున తెలియజేస్తున్నాం.
తెలుసా నీకు? మన మన స్కూల్లోనే చేస్తుంది.
అదేవిధంగా నేను ఒక కళాకారుణ్ణి, ఎక్కువ టైం తీసుకొని జస్ట్ రెండు చరణాలు పాడతాను. నెక్స్ట్ వీలైతే ఆగస్ట్ పదిహేనుకు కోలాటము డ్యాన్సు నేను ఉచితంగా నేర్పిస్తానని సార్కు తెలియజేస్తున్నాను. అమ్మ, మనం ఎవరికైనా అమ్మకు గౌరవం ఇస్తాం కాబట్టి అమ్మ మీద రెండు చరణాలు. వెన్నెల కన్నా చల్లని మనసు, వేకువలోనే తొలి ఉసెస్సు, అది చూడగలిగే మనస్సుకే తెలుసు, చల్లనైనది అమ్మ ప్రేమ, కల్లలెరుగని కమ్మని ప్రేమ. వెన్నెల కన్నా చల్లని మనసు, వేకువలోనే తొలి ఉసెస్సు, అది చూడగలిగే మనస్సుకే తెలుసు, చల్లనైనది అమ్మ ప్రేమ, కల్లలెరుగని చల్లని ప్రేమ. తొమ్మిది నెలలు నిన్ను మోసి తొలకరిగా ఈ పుడమిని చూపి, తొమ్మిది నెలలు నిన్ను మోసి తొలకరిగా ఈ పుడమిని చూపి, లాలపోసి జోలపాడి ఊయలుపి ఊరడించి, చల్లనైనది అమ్మ ప్రేమ. Thank you sir.
अमल आया है।
हमारा इस दिन पर ही हमारा दिल्ली में परेड आयोजित किया जाता है। हमारा क्षत्रियों ने, हमारा देश के रक्षकों ने हमारा दिल्ली में आज उनका शत्रुओं का प्रदर्शन करता है। हमारा भारत देश का संविधान इस पूरा विश्व में एक बड़ा संविधान है। इस संविधान कभी भी नहीं है, हमारा सिर्फ हमारा भारत देश में ही है। हमारा संविधान में तीन सौ हमारा संविधान में तीन सौ पचास और आठ अनुच्छेद और एक लाख हज़ार पैंतालीस हज़ार शब्दों है। हमारे भारत देश में हम गणतंत्र दिवस दिन पर हम यह प्राण और प्रेम लेना है, क्योंकि हमारे संविधान को हम रक्षा करने के लिए हम सब लोग एक साथ रहकर हमारा संविधान को रक्षा करना हमारा कर्तव्य है। मैं धन्यवाद बोलना चाहती हूँ क्योंकि जिन्होंने मुझे अवकाश दिया है। जय हिंद।
ఎదుర్కొన్నాడు. నాటి నుండే అంటరానితనంపై తిరగబడి తనను తాను రక్షించుకోవడమే గాక చాలా మందిని కులం అనే బురద నుండి బయటకు తీసుకువచ్చాడు. బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగు నింపిన అభినవ మనువు అంబేద్కర్. దేశంలో రాజ్యాంగం లేకముందు రాజుల కడుపులో రాజులే పుట్టేవారు. రాజ్యాంగం వచ్చిన తర్వాత చెప్పులు కుట్టేవాడి కడుపులో చక్రవర్తి పుడుతుండు. అదంతా అంబేద్కర్ చలువే. పురుషుడు.
జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను నడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.